Hi viewers, welcome to our channel. Jammu కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రదాడి జరగడం మనం చూసాము. ఆ, భారతీయులు ఇరవై ఏడు మందిని వాళ్ళు చంపేయడం కూడా చూసాము. అయితే ఈ ఘటనకు సంబంధించి దేశం మొత్తం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. అందరూ కూడా ఏ- ఒక తాటిపైకి వచ్చేసి దీన్ని ఖండించడం కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా భారత్ దీనికి గట్టి సమాధానం చెప్తుందని కూడా ఆ, అందరూ కూడా ఆశిస్తున్నారు. మోదీ గారు కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు బీహార్ సభలోనే. మరి ఏం జరుగుతుంది ఈ ఘటనకు సంబంధించి అని చెప్పేసి దేశం మొత్తం కూడా ఈగర్గా ఎ- ఎదురు చూస్తుంది. సో ఈ ఘటనకు సంబంధించి మనతో మాట్లాడడానికి మోటివేషనల్ స్పీకర్ అండ్ కిన్నెర వెల్ఫేర్ సొసైటీ ఫౌండర్ అయిన Naga Chandrika Devi గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి దీనికి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఒక్కసారిగా దేశం మొత్తం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం చూస్తాం. అంటే ఉగ్రవాదుల దాడి, ఆ, ఇంతకు ముందు కూడా గతంలో జరిగే యూరియాని చూస్తాం మనం, పు- పుల్వామా అటాక్ చూస్తాం. అయితే చాలా గ్యాప్ తర్వాత ఇక ఉగ్రవాదం లేదు మన దేశంలో, శాంతి నెలకొంది జమ్మూ కాశ్మీర్లో అనుకుంటున్న టైంలో, ఆ, జమ్మూ కాశ్మీర్లో షూటింగ్స్, మొత్తం టూరిజం పెరిగిపోయింది అనుకున్న టైంలో ఇటువంటి ఘటన జరగడం ఆ, చూస్తూ ఉన్నాం మేడం. సో ఎలా చూడొచ్చు, వాళ్ళ భార్యల ముందే పిల్లల ముందే అతి దారుణంగా వాళ్ళని చంపేయడం, ఆ, వాళ్ళ మతమేంటో కనుక్కొని చంపేయడం చూస్తున్నాం. మీరు ఏం ఏం చెప్తారు మేడం దీనికి?
చాలా దారుణం అండి ఇది అసలు. ఎందుకంటే మ- మీరు ఇప్పుడు అంటున్నారు ఉగ్రవాదం పోయింది అని ఇక్కడ అనుకోలే.
ఉమ్.
ఉంటది వాళ్ళ దగ్గర ఎక్కడ ఎప్పుడు కూడా. మనకు లేదు, హిందువులకి ఎప్పుడు కూడా ముస్లిమ్స్ను ఎక్కడన్నా వేటాడి వేటాడి ఒక ముస్లింని హిందువు చంపినాడని ఎక్కడన్నా ఉందా? నాకైతే నేను వినలేదు. మరి ఎప్పుడు కూడా ఉగ్రవాదులు చంపినారు, పాకిస్తాన్ వాళ్ళు చంపినారు, ఇదే వింటున్నాం మనము.
ఉమ్. అవును.
వాళ్ళకి ఇప్పుడు మ- ఇక్కడ కూడా మన దేశంలో వచ్చి ఉంటున్నారు వాళ్ళు.
ఉమ్.
పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇంకా నల్లగా ఉంటారు చూడండి, వాళ్ళని ఏమంటారు, ఈ జుట్టు అంతా ఇట్లా ఉంటది, వాళ్ళు ఏమంటారు వాళ్ళని,
ఆ, వెస్ట్ ఇండీస్, కొరియా.
ఆ, వాళ్ళు ఎవరో ఉంటున్నారు. విదేశీయులు చాలా మంది ఇక్కడ మన దగ్గర ఉంటున్నారు. మరి వాళ్ళు అంత ఈజీగా వచ్చి మన దగ్గర ఉంటున్నారు, మన మధ్యన ఉంటున్నారు, మనతో ఉంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ, ప్ర- ప్రతిరోజు మనతో సహజీవనంగా వాళ్ళు బ- తిరుగుతున్నారు. చేస్తున్నప్పుడు మనం మనం ఎంత ఓపికగా ఎంత సహనంగా మనం ఉంటున్నామో, వాళ్ళకి ఎందుకు ఇంత మన మీద ఇంత ఏ, వ్యతిరేకత? ఆ, అసలు వాళ్ళకు మనకి ఏ కక్షలు లేవు. ఇప్పుడు ఆ వేరే ఉద్దేశంతో ఇంట్లో ఉండే సంసారాలు చేస్తున్నారు, వీడు మనల్ని ఇంట్లో చేసిన ఆస్తి లాక్కున్నాడు అని అంటే ఏదో తన్నుకొని రావచ్చు అనుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇది ఎక్కడ దాడి అండి అసలు? ఏదో ఇప్పుడు పర్యాటకం అనేది ఇంక అందరం కూడా ఇప్పటికే చాలాసార్లు పోయారు, అక్కడ చూస్తున్నారు, వస్తున్నారు, కానీ ఎప్పుడు ఏమీ ఎలాంటిది జరగలేదు.
ఉమ్.
అట్లనే అమాయకంగా వీళ్ళంతా మరి తల్లులు, పిల్లలు, భర్తలు అంతమంది ఇరవై తొమ్మిది మందిని వాళ్ళు ఎంత దారుణంగా చంపినారని వింటుంటే అసలు నిజంగా నాకు చాలా ఏడుపు వచ్చేసింది అసలు. ఎందుకంటే ఆ పరిస్థితిని మనం తలుచుకొని ఆన్ the స్పాట్లో ఉంటే అది ఎన్- అసలు వాళ్ళు మరి ఆ, వాళ్ళు ముస్లిమ్సా హిందువులా అవునా కాదా అనేసి వాడు ఆ, వాళ్ళ పెళ్ళాలని ఇట్లా పడుకోమని చెప్పేసి, బోర్ల పడుకోమని చెప్పేసి వాడి అసలు ప్యాంట్ అవి ఇప్పి చూసి వాడు వాడు ముస్లిం కాదు అని అంటేనే హిందువు అని తెలిస్తేనే కాల్చి చంపేశారు.
ఉమ్. అవును.
ఇట్లా ఇరవై తొమ్మిది మందిని పిల్లల ముందర ఆ బ్లడ్ కాలువలేక ఆరిందని చెప్పి అని చెప్తున్నారు.
హ్మ్.
ఆడవాళ్ళను పిల్లల్ని ఏం చేయలేదనుకుంటా, ఒక్క మగవాళ్ళని మరి వాళ్ళని ఏం చేసినారో మరి వాళ్ళని పిల్లల్ని ఏమైనా చేసినారో అర్థం కాలే.
అవును. హ్మ్. హ్మ్.
చాలా దారుణం అండి ఇది. అసలు ముందు నాకు చాలా బాధ అనిపించేసింది. ఇప్పుడు ఇప్పుడు దీంతో చల్లగా ఉన్నటువంటి ప్రదే ప్రదేశం ఇప్పుడు ఇది. ఇప్పుడు ఏమి వాళ్ళకు మనకి ఏమీ లేదు, ఏదో ఎప్పుడో ఏదో జరుగుతూ ఉండింది అది అని అనుకున్నప్పుడు ఎప్పుడు మనము బొంబాయిలోని ఇక్కడ అక్కడ హోటల్ తాజ్ హోటల్లో కూడా వాడు కాల్చి చంపడం అమాయకులను అందరినీ, ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడే మనం వింటున్నాం ఇంత దారుణం అన్న అని అనిపించింది నాకైతే గిన.
హ్మ్. హోటల్ తాజ్ హోటల్‌లో జరిగింది. ఓకే. ఇండియా కూడా ప్రతిసారి బదులిస్తూనే వస్తుంది. మనం యూరి అటాక్స్ చూసాం. సర్జికల్ స్ట్రైక్ చేసింది. పుల్వామా అప్పుడు ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఇప్పుడు కూడా ఇండియా ధీటుగానే బదులు చెప్తుందని కూడా చాలా మంది ఆశిస్తున్నారు. అండ్ ఆల్రెడీ కొన్ని నిర్ణయాలైతే తీసేసుకున్నారు. సింధు ఆహ్, నది జలాలను పంపిణీ కూడా ఆపేశారు.
అవును, జలాలను ఆపేశారు ఆపేశారు.
సో, మరి ఇప్పుడు యుద్ధ వాతావరణం కూడా నెలకొందని అంటున్నారు. యుద్ధం ఆహ్, వచ్చే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా మేడం మీ ఒపీనియన్‌లో?
ఇప్పుడు మనం ఒకటి చేస్తే వాడొకటి. ఇప్పుడు వాళ్ళు చంపినారు, మనం నీళ్ళు బంద్ బంద్ చేసాం. ఇప్పుడు మనం నీళ్ళు బంద్ చేసినాము, వాడు ఏదో ఏదో విమానాలు అదే ఫ్లైట్ అదే దారి మళ్ళిచ్చి ఏదో ఇటు రావద్దు మా దాని పేరు నుంచి మీ విమానాలు పోకూడదు, పోతే కాల్ చేస్తామని చెప్పి చెప్తున్నాడంట.
హ్మ్. అవును. హ్మ్.
సరే వాడు ఇట్లా పోవద్దు, వాడు పోయేటి కూడా ఈ పక్క దేశాలను పోవాలంటే వాడు ఇట్లా పోవాలి కదా, అప్పుడు మనం మనం కలుస్తామని మనం చెప్తాం. ఇలా ఇట్లా అనుకుంటూ అనుకుంటూ ఎన్ని అట్లా జరుగుతుందో నాకు అర్థం కావడం.
హ్మ్.
అంటే ఇప్పుడు నువ్వు ఒకటి కొడితే వాడొకడు కొడితే, వాడొకడు కొడితే వీడొకడు కొడితే, దీనికి అంతు లేదా అనిపిస్తుంది నాకు. ఎందుకు మన మోడీ గారు చాలా ఇదిగా ఉన్నారు, మరి వారు చేసుకున్న నిర్ణయాలు కూడా చాలా బాగుంటాయి కూడా.
హ్మ్.
మరి ఈ విషయంలో పాకిస్తాన్ విషయంలో మన దీంట్లో ఆయన ఇంకా చాలా గట్టిగా ఆలోచించి ఆయన ఏదో ఒకటి దీని సొల్యూషన్, ఇప్పుడు సొల్యూషన్ కాదు మన కాళ్ళకాడ చూసుకునేది నీళ్ళు బంద్ చేయడం అనేది కాదండి, ఇంకా మంచి గొప్ప సొల్యూషన్ చూసి ఇటువంటి పోరాటాలు చంపడాలు మధ్యలో మనమే కదండి పోయేది అమాయకులము.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు పోయిన వాళ్ళు అక్కడికి ఎవరు వాళ్ళు ఏదో చిన్న చిన్న జాబ్ చేసుకునే వాళ్ళు, ఏదో బ్యాంకు ఉద్యోగస్తులు, ఆయన ఎవరు మధుసూదన్ అని ఎవరు బ్యాంకు ఎంప్లాయీ అంట.
హ్మ్. హ్మ్.
అసలు ఒక అతనికి ఏదో పెళ్ళై నాలుగు రోజులు అయిందో ఏమో, వాళ్ళు హనీమూన్ కోసం అక్కడికి వెళ్ళారంట.
హ్మ్.
భార్య కళ్ళ ముందరే చంపేశారు వాడు. ఇప్పుడు శత్రువు అంటే వాడు పరస్పరం శత్రుత్వం ఏమీ లేదు వాడికి వీడికి కదా. వాడు పాకిస్తాన్ అంటే మనం హిందువులం అంతే, వాడు ముస్లిము మనం హిందువులము.
హ్మ్.
అసలు ఇప్పుడు మన హైదరాబాద్లో ముస్లిమ్స్ లేరా అంటే, హైదరాబాద్ అంటే ఇది మన ఇండియానే కదా, ఇండియాలో ముస్లిమ్స్ లేరా?
అవును. ఉన్నారు.
మరి ఉన్నప్పుడు మన వాళ్ళు ఎవరైనా వాళ్ళని చంపుతున్నారా? ఇప్పుడు వాళ్ళు చేసిన దానికి మన వాళ్ళు ఏదో బజరంగ్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని వింటా నేను నేను జనరల్గా ఈ సమస్యల్లోకి నేను ఎప్పుడు వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
వాడు మరి మన దగ్గర ఇంత దారుణంగా లేదు. మనం ఎక్కడికన్నా పోయినప్పుడే వాళ్ళు కొంచెం మనల్ని అటాక్ చేయడము, మీరు ఇట్లా హిందువులు ఇట్లా అనడము అట్లా అనడము, ఇవన్నీ కూడా చాలా ఇదిగా.
హ్మ్.
ఎందుకు వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు ఇండియాలో పుట్టారు, ఇండియాలోనే పెరిగారు, ఇక్కడి ఆహారం తింటున్నారు, ఇక్కడి గాలి పీలుస్తున్నారు, ఇక్కడి నీళ్లు తాగుతున్నారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏంటి, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళ వాళ్ళు పాకిస్తాన్ అంటే మొత్తం పోతే పోయే కదా పాకిస్తాన్కి, ఇండియాలో ఎందుకు ఉండాలి మరి?
హ్మ్. హ్మ్.
అంతే కదా! నువ్వు నా దేశంలో ఉంటూ, నా నా తిండి తింటూ, నా గాలి పీలుస్తూ నువ్వొచ్చి మా వాళ్ళని చంపడం ఏంటి అసలు ముందు ఇక్కడి వాళ్ళని? కానీ అ- అట్లనే అందరూ ముస్లిమ్స్ అ- అలా లేరండి.
హ్మ్.
అందరు ముస్లిమ్స్ ఎప్పుడు అట్లా లేరు. నేను మాకు ము- ముస్లిమ్స్ చాలామంది మాకు స్నేహాలు ఉన్నాయి. మాకు మేము చూస్తాం. ఇప్పుడు మేము సంస్కృతి అని చెప్పి ఒక ఈ పెట్టి దాంట్లో ముస్లిమ్స్, హిందూ అందరూ ఉన్నారు దాంట్లో మెంబర్స్. వాళ్ళు చక్కగా ఉంటారు మాతోటి అసలు. వాళ్ళ ఈవెంట్స్ ఉంటే మేము పోతున్నాం, మా ఈవెంట్స్కి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు ఏదన్నా చేస్తే బ- వాళ్ళ ఆ, అదే ఖురాన్లు ఇస్తారు మాకు. మేము భగవద్గీత is- ఇస్తున్నాం వాళ్ళకి, తీసుకుంటున్నాం. కానీ ఏ నువ్వెందుకు ఇచ్చావు, మా- మాకెందుకు ఇస్తావు, ఇట్లాంటి మాటలు మేమేం అంటం లేదు. పరస్పరము గౌరవించుకొని పరస్పరము మతాలు కులాలు ఇవన్నీ చూడకూడదండి అసలు.
హ్మ్.
అందరం మనుషులమే కదా. ఎన్నోసార్లు చెప్తున్నారు అన్నమాట, అందరం మా మతం లేదు, కులం లేదు, ఏం లేదు. నిన్ను కోస్తే రక్తము ఎర్రగానే వస్తుంది, నన్ను కోస్తే ఒకటే వస్తుంది చెప్తున్నారు, అన్నీ చెప్తున్నారు.
హ్మ్.
మరి మళ్ళీ ఇవన్నీ ఎందుకు మళ్ళీ ఈ మధ్య అసలు మళ్ళా అప్పుడు ఆ, వ- మా జరిగిన ఉగ్రవాదం తర్వాత మళ్ళీ ఇది ఫస్ట్ మళ్ళా.
అవును.
కానీ ఇది చాలా ఉధృతంగా పోయేటట్టుంది చూస్తా ఉంటే జరిగింది.
హ్మ్.
ఎంతమంది అండి, ఇరవై తొమ్మిది మంది అంటే వాళ్ళ బిడ్డలు, భార్యలు, వాళ్ళు ఏమైపోవాలి అసలు ముందు? వాళ్ళు వాళ్ళు ఏమైనా చేశారా నీకేమన్నా?
హ్మ్.
చూడ్డానికి వచ్చారు అక్కడ. అదంతా గవర్నమెంట్ పర్మిషన్ ఉంది, మిలిటరీ ఉంది, అంతా ఉంది కదా.
అవును.
నువ్వెవడు చంపడానికి వాళ్ళని? ఇప్పుడు చాలా మంది వెళ్ళి వస్తున్నారు, చేస్తున్నారు. మళ్ళీ ఇది ఈ అనుకోని సంఘటన అంటే ఏమార్చేశారు బాగా.
హ్మ్. ఈ ఘటన తర్వాత ఇంకోటి ఏంటంటే మేడం, హైదరాబాద్లో అండ్ విజయవాడలో అంటే పాకిస్తాన్కి చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈ ప్రాంతాల్లో అని చెప్పేసి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా పంపించేస్తున్నారు పాకిస్తాన్కి. సో ఇన్నాళ్ళు అసలు మన పక్కకు ఉన్నారా అని కూడా డౌట్ తెలియదు, ఈ రోజు బయటపడింది.
తెలీదు. ఆ, అది ఎవరి చేతగానితనం, అది ఎవరి చేతగానితనం. ఒక ఉమ్, పాకిస్తాన్ ఒక ఉగ్రవాదులు వచ్చి మన జ- మనలో కలిసి తిరుగుతున్నారు, వాళ్ళని పట్టుకోలేకపోయారు ఇన్నాళ్ళ గురించి, ఇప్పుడు తెలుసుకున్నారు అని అంటే ఎవరిది తప్పది?
హ్మ్.
అది ఎవరు దాన్ని జాగ్రత్తగా, ఎవరు విదేశాల నుంచి వచ్చేట్టు మన చేతిలో ఉంది, ఇప్పుడు నా చేతిలో ఉందా? ఆడ కూడా పాకిస్తాన్ వచ్చి నా ఇంటి పక్కన ఉండడానికి కాదు కదా.
హ్మ్.
ఆడ ఒక పాస్పోర్ట్లు ఎయిర్లు రావాలి, వాడు ఆ, విమానాల్లో రావాలి, అన్నీ ఉంటాయి. అదంతా ఎవరు చూడాలా? గవర్నమెంటే కదా, గవర్నమెంటే కదా.
గవర్నమెంట్.
మరి గవర్నమెంట్ ఎందుకు వాళ్ళని రాణిస్తుంది అంటే వాళ్ళకి బాధ్యత లేదా? అయిపోయినాక తిట్టడం ఏంటండి? వాడు ముండాకుడు వీడు ముండాకుడు తిడుతున్నారు అందరూ.
హ్మ్.
సీఎం తిడుతున్నాడు, పిఎం తిడుతున్నాడు, అందరూ తిడుతున్నారు. ఎవరు ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయినాక, ఇరవై మంది ఇరవై తొమ్మిది మంది చనిపోయిన తర్వాత ఇప్పుడు అనిపిస్తుంది. ఇది ఎన్నాళ్ళు ఉంటుంది?
హ్మ్.